ఇది రూపాంతరం చెందిన బొడ్డెంగ్ పురుగు పూర్తిగా ఈ విధంగా అయితే మారుతుంది. ఆ బొడ్డెంగ్ పురుగు ఎలా ఉంది?
ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మొత్తం మారిపోతుంది. ఫస్ట్ టైం దారి తెలియని మార్గాన్ని మనం వెళ్తున్నాం.
ఇవన్నీ కూడా పల్లె, మీకు ఎంత కావాలంటే అన్ని తీసుకొచ్చు అనమాట. చూడండి ఇది ఎలా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మా గిరిజన ప్రాంత అడవుల్లో దొరికే అరుదైన పళ్ళు అయితే మీకు చూపిస్తాము. మాకును ఇవి అరుదుగానే దొరుకుతాయి అనమాట. ఈ సంవత్సరం మాత్రం ఒకే ఒక చెట్టు పైన చాలా మంచిగా పండున్నాయి అనమాట ఈ పళ్ళు అయితే. మా కొండ బస్సులో వీటిని గొలుం పట్టుకు అంటాము. పట్టుకు అంటే మీకు తెలిసిందే కదా, పళ్ళని అర్థం అనమాట. బహుశా మీరు కూడా చూసుంటారు అనుకుంటున్నాము. చూసుంటే మాత్రం ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లానే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు చెట్టు చూసిన తర్వాత అనుకుంటారు ఇన్నోటి పళ్ళు ఉంటాయా అని. మీరు కూడా కామెంట్ అయితే పెడతారనుకుంటున్నాను నేనైతే. ఒకసారి చూడండి, చూసిన తర్వాత కామెంట్స్ అయితే పెట్టండి, ఓకేనా? ఇప్పుడైతే మనము నడుచుకుని వెళ్దాం. మనం ప్రజెంట్ అయితే కొండలోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఈ సీజన్ నుంచి ఎక్కువగా అడ్డకాయలు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఇప్పుడైతే చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి, ఇదిగో చూసారు కదా, ఇవన్నీ కూడా అడ్డకాయలే. మనము దీనిపైనే ఒక రెండు మూడు వీడియోస్ కూడా చేసాము. ఈ కాయలు అయితే చిన్నవి, చాలా మెత్తగా ఉన్నాయి, ఏదో బెల్టులాగా ఉన్నాయి ఇవి, మెత్త మెత్తగా. ఇవి అంత మెత్తగా అయితే ఉండవు, చాలా గట్టిగా తయారవుతాయి అనమాట. చాలా ఏమంటారు, ఒక కర్రలా తయారవుతాయి ఇవన్నీ కూడా.
చాలా గట్టిగా ఉంటాయి అవి.
జనవరిలోని మళ్ళీ ఇవి కాయలుగా మారిపోతాయి. అప్పుడు మనం ఒలుచుకొని లోపల ఉన్న పిక్కలు అయితే తీస్తాం. అట్లానే మీరు అరుకు సంతల్లో కూడా కనిపిస్తుంటాయి ఇవన్నీ కూడా. కొంతమంది అయితే మంచిగానే తింటారు, కొంతమంది అయితే అంత ఇష్టపడరు. కొత్త వాళ్ళకి నోటికి చేదు కనిపిస్తుంది, అంత ఇష్టపడరు. కానీ మా వాళ్ళు అయితే బాగా తింటారు. మా వాళ్ళు అయితే మంచిగా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయని మా వాళ్ళు అయితే నమ్ముతారు, అందుకోసం అని మంచిగా తింటారు. పైన కూడా చాలానే ఉన్నాయి. ఈ సంవత్సరం మాత్రం మంచిగా కాపు అయితే వచ్చినట్టుంది కదా రాజు,
అవునవును, ఈ చెట్టుకి అయితేనా బీభత్సంగా కాసినాయి.
బీభత్సంగా ఉన్నాయి. పైన ఆకులు కూడా కనిపిస్తుంటాయి.
చాలా ఎక్కువ.
మనం ఎప్పుడు కూడా భోజనం చేస్తూ ఉంటాం కదా క్యాంపింగ్ వీడియోస్ వల్ల, ఇదే ఆకులు ఇస్త్రాకులు కూడా ఉపయోగిస్తారు.
<laughs>
ఇది దీని గురించి మనం చాలానే మాట్లాడుకున్నాం గత వీడియోస్లలో.
అదే అవును.
ఇంకా దీని గురించి ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. రండి, ఇదిగో కింది నుంచి మనం ఇప్పుడు వెళ్ళాలి.
ఈ చెట్టు కింద నుంచి మనం ఆ చెట్టుకి అయితే వెళ్ళాలి
చూడండి మా అడవి ఎలా ఉందంటే చాలా దట్టంగా. మీకు బహుశా లైట్ కూడా అంత లేకపోవచ్చేమో. రాజు నీ ముందర చూడరా, అక్కడ ఎన్ని కాయలు ఉన్నాయిరా.
బావా. అవును బా, ఇదేదో తాడు కట్టి చాపినట్టుగా ఉన్నాయి ఇవి.
మామూలు కాదు అది. చూడు ఇదిగో ఏదో వేలబడినట్టు.
అక్కడ చూడు బా, మీ తమ్ముడు ఏదో పట్టుకున్నాడు.
ఏంటి తమ్ముడు, మన ఛానల్లోని చాలా వీడియోస్ అయితే ఉంటాయి బొడ్డెం పురుగులు అని చెప్పి. మన గిరిజన ప్రాంతాల్లోనే ఎక్కువ తింటారు కదా. ఆ పురుగులు పెరిగిన తర్వాత ఇదిగో ఈ విధంగా అయితే తయారవుతాయి. ఇది రూపాంతరం చెందిన బొడ్డెం పురుగు పూర్తిగా ఈ విధంగా అయితే మారుతుంది. ఆ బొడ్డెం పురుగు ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మారుతుంది అనమాట. బొడ్డెం పురుగు మామూలుగానే ఉంటుంది, అది పెరిగిన తర్వాత పూర్తి జీవిగా ఈ విధంగా అయితే మారుతుంది. ఇదే వెళ్ళి ఉన్నటువంటి ఆ మొక్కల పైన గుడ్లు పెడుతుంది. గుడ్లు అంటే పురుగులు అంతే కదా, పురుగులు అయితే పెడుతుంది.
పురుగులు.
ఏ పురుగే మళ్ళీ దగ్గర రా, నేను గుడ్లు అనేసి పురుగు అనేసాను. ఓకే, ఈ కీటకమే పూర్తిగా ఎదిగిన తర్వాత వెళ్ళి మొక్కలపైన పురుగులు అయితే పెడుతుంది. అప్పుడు మళ్ళీ బొడ్డెం పురుగులాగా తయారవుతాయి అనమాట. ఇది ఇది చాలా గట్టిగా స్టిక్కీగా పట్టుకుంటుంది.
జాగ్రత్త.
వీటికి ఉన్నటువంటి ఆ గోర్లు అట్లాంటివి, ఆ కాళ్ళు చూసారు కదా, ఏదో గాలంలా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఎలా బయటకు తీసుకురావాలి? వచ్చింది. అమ్మ అమ్మ అమ్మ.
మంచిగా మంచిగానే వచ్చింది బా.
ఓ, ఇది ఈ సీజన్లో మనకి ఈత పళ్ళు అయితే దొరకవు కదా రాజు.
లేదు బా, అయిపోయి ఉంటాయి. ఇది బా కిందకు చూడు బా, ఇవి
అవునరా, పైన కరక్కాయ చెట్టు ఉందిరా.
బాగా మంచిగా పడిపోయినాయి.
ఆగండి ఆగండి బాబు, అక్కడ కూడా పడున్నాయా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కరక్కాయలు అయితే పడిపోయినాయి. ఇది సీజన్ అయితే కాదు, ఇక్కడ ఉన్నటువంటి గాలి వల్ల ఇవన్నీ కూడా పడిపోతున్నాయి. ఇవన్నీ కూడా కరక్కాయలే, చాలా చేదుగా ఉంటాయి, అలానే చాలా వగరుగా ఉంటాయి. ఇవి మనకు చాలా ఔషధంగా కూడా ఉపయోగిస్తారు కదా, మీకు బాగా తెలుసు.
తెలిసిందే.
మా ప్రాంతంలోనైతే ఎక్కువగా కోరింత దగ్గు అంటాం కదా, అట్లాంటి దగ్గు వస్తే మా వాళ్ళు అయితే వాడతారు దీన్ని. చాలా మంచిగా పనిచేస్తుంది ఇది.
ఇదిగో బా చెట్టు పైన చూడు ఏ విధంగా ఉన్నాయి.
చెట్టు పైన కూడా చాలానే ఉన్నాయి.
మొన్నొచ్చిన వర్షానికి పడిపోయినట్టున్నాయి బా, చాలా ఎక్కువ పడిపోయాయి,
ఇదిగో అది చెట్టు, చెట్టు పైన కూడా కాయలు అయితే కనిపిస్తున్నాయి మాకు, మీకు కనిపించకపోవచ్చు, గుత్తులుగా ఉన్నాయి.
గుత్తులు గుత్తులుగా ఉన్నాయి బా.
ఒకసారి ఇది టేస్ట్ అయితే చేద్దాం. చాలా వగరుగా ఉంటుంది, తినలేం కూడాను. ఉండే
పర్లేదు, ఆరోగ్యానికి మంచిదేగా. తిను తిను. మొత్తం ఇంకా టేస్ట్ మొత్తం మారిపోద్ది.
ఇది తిన్న తర్వాత నాలుకకి చివరన తీయగా అనిపిస్తుంది, నాలుక మధ్యలోనే ఇట్లా గరుకు గరుకు కనిపించి గొంతులో పట్టినట్టు అనిపిస్తుంది.
అవును,
ఎలా ఉంది?
ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మొత్తం మారిపోతుంది.
ఇటు తినరా అంటే మొత్తం కొరికి ఏదో జాంకాయ తిన్నట్టు తిన్నాడు ఇటు, అందుకని చెప్పి అట్లా అనిపిస్తుంది.
అబ్బా
మరి నీకు ఎన్ని కాబట్టి
కాదు, ఇది తిన్న తర్వాత నోట్లో మొత్తం పట్టేసినట్టుగా అవుతుంది ఇది.
మరి అవదేటి, ఏదో పాచి వచ్చినట్టు కూడా అనిపిస్తుంది.
అవును, జిడ్డు జిడ్డుగా ఉంది.
ఇవైతే పారేద్దాం, మళ్ళీ మొలకెత్తేమో. చిన్నారబాబు గారు ఏంటి మాట్లాడుతున్నారు మీరిద్దరు?
ఏం దొరికించారేటి?
ఏం దొరికించారా? చూపించండి మన వాళ్ళకి, అలా ఏదో అనుకుంటారు మళ్ళీ. ఏది?
ఎటు?
అవునరా, ఇక్కడ కూడా ఏదో ఇది ఏంట్రా ఇది ఇంకోటి ఉన్నాయి ఇక్కడ.
అయ్యో బాబోయ్, అదిగో పిట్ట ఎగిరింది అక్కడి నుంచి. అది ఆ కొమ్మకుంది.
పద పద, అక్కడ పెట్ట కూడా ఏదో ఉన్నట్టుంది. రండి మనమైతే కిందికి అయితే వెళ్దాము. ప్రజెంట్ అయితే రెండు గంటలు అయితే అవుతుంది. రెండు గంటల టైంలోని మా అడవి అయితే ఈ విధంగా అయితే ఉంది, మొత్తం చీకటిగా, లైట్ లేదు అస్సలు. ఎందుకంటే గత మూడు నాలుగు వారాల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి మా ప్రాంతంలో.
మనం ఆ ప్లేస్కి వెళ్ళాలంటే దారి లేదు బా, ఈ అడుగుండా మనం వెళ్ళాలి.
అంతేనా? సరే అమ్మా పదండి రండి.
ఎలా బాగుంటే అలా వెళ్ళిపోదాం రండి.
ఇప్పుడైతే మనము కిందికి అయితే వెళ్దాము. వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొండలన్నీ కూడా మా ముందర కొండలు అయితే కనిపిస్తూ ఉంటాయి, చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి.
అవును,
ఏటి రాజు
ఏం చేస్తాం బా, ఈత సెట్లు ఉన్నాయి కదా ఇవి.
గుచ్చుకుని పోతాయి ఇవి, ఈ ఏమంటారు ఆ కొమ్మన ఉన్నటువంటి ఆ చిన్నగా ముళ్ళుగా ఉంటాయి, గుచ్చుకుని పోతాయి ఇవి.
అవును, చిన్నరా ముందున కత్తి పట్టుకొని చక్కగా వెళ్తున్నాడు.
ఇలా అడవుల్లో తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే ఇట్లాంటి కొమ్మల మధ్యలోని పసుపు పాములు అయితే ఉంటాయి, అట్లానే ఆ గ్రీన్ వైఫర్ అంటాం కదా, అట్లాంటి పాములు అయితే ఉంటాయి.
అవి ఉంటాయి బా. మనకు ఇప్పుడు నడుచుకుని వెళ్తున్నప్పుడు కాలుకు ఒక్కొక్కసారి చిన్న చిన్న తాడులు ఉంటాయి కదా, అవి తగులుతూ పడిపోతుంటాము.
అవును, పడిపోతుంటాం.
ఏంటన్నా అంత ధైర్యంగా వెళ్ళిపోతున్నావు, దారి ఏమైనా కనుగొన్నావేటి?
రారాజు, నేను ఎలాగైనా చెట్టు దగ్గర తీసుకెళ్తాను.
అలాగైతే పర్లేదు చూడు, మరి ఎటైనా తీసుకెళ్ళిపోతావైనా. ఈ అడవిలో మనకు దారి సరిగ్గా తెలియట్లేదు.
నేను ఇటు
అంటే ఫస్ట్ టైం దారి తెలియని మార్గాన్ని మనం వెళ్తున్నాం ఈ అడవిలో.
ఆవులు కాసేప్పుడు అది మొత్తం తిరిగి ఉన్నాను రాజు, తీసుకెళ్తాను.
అవునులే,
చిన్నార బావకి బాగా అలవాటు రాజు.
అవును, ఇలా చూసావు కదా ఎలా వెళ్ళిపోతున్నాడు.
అదే అదే ఏడు బావ తీసుకొస్తానని చెప్పి చీకడుగున్న ప్రాంతాన్ని తీసుకొచ్చావు, భయంగా ఉంది.
ఈ అడవి ఏంటో కొత్తగా ఉంది నాకు కూడా ఇక్కడ.
దేదో బా కోళ్ళు బా, అడవి కోళ్ళు చూడు ఎలా చేస్తున్నాయి ఇది.
అది అడుగులు చేసిందా?
అడవి కోళ్ళు అదంతా అదంతా చేస్తున్నాయి.
చెరిగేసి ఉన్నాయి కదా, చెరగడం అంటారు రాజు, మొత్తం గడ్డిని ఇట్లా తీస్తే కదా.
మనకు తెలియదు బా. బా బా చీమలు చూడు, అది కాలుకెక్కాయి
ఓరే ఇక్కడ చీమలు ఉన్నాయి బ్రో. ఒరే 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 ఆగండి రా మీరు ఒకరు.
ముద్దు పెడితే చూడు జాగ్రత్త.
చూసారు కదా, ఇదంతా కూడా అడవి కొళ్ళు చేసిందనమాట. మొత్తం చెరిగేసి ఉన్నాయి. ఏ విధంగా అయితే చేసి ఉంటాయి. మా ప్రాంతంలోనే అడవి కొళ్ళు కూడా ఉంటాయి చాలా ఎక్కువ. అలానే నమ్మలు కూడా కనిపిస్తుంటాయి అప్పుడప్పుడు.
దాబా ఇక్కడ కొత్తగా ఉన్నాయి మొక్కలు.
ఏం మొక్కలరా?
ఏమది అంటే ఒకటే ఆకు ఉంది, వేరే ఆకులు అయితే లేవు, చాలా ఎక్కువ ఉన్నాయి.
అవునా, దుంపలా ఇవి?
ఏమో కింద ఒక దుంపలాగా ఉంది ఇది,
బావగారు ఏమంటారు బావ వీటిని? ఇదిగో కింద దుంపలు ఉన్నాయిరా.
బంగాళదుంప గల చూడు తీసుకెళ్ళిపోతా.
ఇదిగో చూసారు కదా, ఈ ఆకైతే ఈ విధంగా అందంగా కనిపిస్తుంది. ఏదో లవ్ సింబల్ ఇది ఉంటుంది కదా గుర్తయితే. ఇవి తింటారా బావ?
తిన్నారు బామర్ది, తిన్నారు.
తినరా?
ఏదో మనకు మనకు తెలియదేమో కానీ ఏదో ఔషధ గుణాలు ఉంటాయి కదా
ఓకే. ఏదైనా అవునవును ఏదైనా పనికి వస్తాయేమో, మన పెద్దోళ్ళకి అడగలేము. వీటిని చూపిస్తే వాళ్ళకి గుర్తొస్తుంది.
చెప్తారు.
ఫ్రెండ్స్, ఈ కొమ్మ పైన కనిపిస్తున్న పురుగులు అయితే తెల్లగా మారుతాయి అనమాట. ఇవైతే ఇప్పుడు పచ్చగా ఉంటాయి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. చిన్నగా టచ్ చేస్తే ఇవి ఎగిరిపోతాయి అనమాట. ఇదిగో చూసారు కదా ఎలా ఎగిరిపోతున్నాయో. మేమైతే వీటిని దయ్యపు పురుగులు అంటాం.
ఫ్రెండ్స్ చెట్టు దగ్గరికి అయితే వస్తాము. నాకైతే ఇక్కడి నుంచి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి, కొమ్మల నిండా అవే ఉన్నాయన్నమాట.
మామూలు కనిపించట్లేదు రాజు, పసుపు పచ్చ రంగులోని మంచిగా పండినవి అయితే ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నాయి.
మా అవునవును, కానీ పసుపే కొన్ని ఆకుపచ్చలు ఉన్నాయి, అవి పండనివి అనమాట.
ఆరెంజ్ కాదే పసుపే, పసుపు కలరే, మనం ఆరెంజ్ కలర్ అంటున్నాం. మామూలు పండు ఉండలేదు. మీరు ఎప్పుడైనా చూసి ఉంటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇట్లాంటి ఫ్రూట్స్ని. రండి,
అది గొలుము పట్టుకంటే ఇవన్నమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ చూడండి ఏం పండు ఉన్నాయి.
పా
అమ్మమ్మమ్మ బాగారు, ఒక్కసారి ఆ కొమ్మని ఇట్లా దించండి, దించండి బాగారు.
చాలా బాగున్నాయి. ఆ కొమ్మ ఒకసారి తీయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇదిగో ఇవన్నీ కూడా పల్లె.
ఇది
మీకు ఎంత కావాలంటే అన్ని తీసుకొచ్చు అనమాట.
ఏం పండు ఉన్నాయి బా, ఇంకొక వారం రోజుల తర్వాత ఉండవేమో ఇవి,
ఇదంతా పల్లె అనమాట. ఇదిగో ఒకసారి తిని చూపిస్తా మీకు. లోపలైతే పుల్లగా ఉంటుంది ఇది. లోపలైతే ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది. సపోటా గింజలు ఉంటాయి కదా, అలానే పైన లేయర్ అయితే ఉంటుంది, కానీ పుల్లగా ఉంటాయి ఇవి. మరినంత పుల్లగా ఉండవు, అలానే స్వీట్గా అయితే ఉండవు, మధ్యస్థంగా ఉంటాయి.
పుల్ల పుల్లగానే ఉంటాయి ఇవి.
మనం లాస్ట్ టైం ఒక వీడియో చేసాం కదా, అదేం వీడియో రాజు?
లిచి సారీ
ఏ లిచి కాదురా అది, ఇది పూజీ పళ్ళు. మనం పూజీ పట్టుకని చేసాం కదా మన కొండ బస్సులో ఇట్లా అంటారని చెప్పి, ఆ పళ్ళలోనే రుచి అయితే ఉంటుంది.
సేమ్.
చూడండి ఇది ఎలా ఉంది, ఈ విధంగా అయితే ఉంది. పడిపోతున్నాయి.
ఇవి పుల్లగా ఉండడం వలన మనం ఎక్కువ తినలేము.
ఎలా ఉంది బా?
బాగున్నాయి బామర్ది, పుల్ల పుల్లగా, తీయ తీయగా.
పుల్ల పుల్లగా ఉన్నాయి కదా. ఒక్కసారి చెట్టు పైకి అయితే చూడండి ఎలా కాస్తున్నాయి, ఎలా పండు ఉన్నాయి అనేది మీకు కనిపిస్తాయి. మామూలు కాదు, విరక్కాసిందనమాట ఈ సంవత్సరం ఈ చెట్టు అయితే.
కాదు బా, పక్షులు తినాలి కదా ఇక్కడ.
చూడండి, తింటున్నారా రాజు? అన్నీ తింటారా?
పెద్ద పెద్దవి బాగున్నాయి బామర్ది, కొద్దిగా పెద్ద పిక్కలు ఉన్నాయి తినడానికి.
నాకైతే బాగా మగ్గినవి మంచి టేస్ట్ అనిపిస్తున్నాయి కదా బా, తీయ తీయగా అనిపిస్తున్నాయి. ఇలాంటి చెట్లు మన ఇంటి బయట ఉండాలి కదా, వరండాలో లేకుంటే పెరట్లోనే అప్పుడప్పుడు తీసుకుని తింటూ ఉండొచ్చు.
ఇంకేమి
ఆ గింజలు కూడా తినేవైతే బాగున్నాయి, కొరికి తినేద్దామా?
కాదు, తినేసి బయటకు వెళ్ళిపో.
అది ఉయ్యాలనిపించట్లేదు అవి. ఇప్పుడు ఏం చేద్దాం రా, తీసుకుందామా? పైన అయితే మాత్రం మామూలుగా పండలేదురా రాజా. అబ్బా అబ్బా పైన ఏమున్నాయిరా? ఎక్కడివి ఇవి బాగున్నాయా బావగారు? ఇవి లాగండి బావగారు రండి. అందుకు లేకపోతున్నాను నేను. చూడండి బావగారు ఎలా ఉన్నాయి. ఇదిగో, ఆహా, ఇదిగో తమ్ముడైతే పైకి ఎక్కుతున్నాడు. తమ్ముడు ఏమైనా గుత్తులు కోయి తమ్ముడు.
నీకు దొరకలేదా బామర్ది? పైకి ఎక్కుతున్నావు.
చూస్తుంటే కొత్త రకం పళ్ళ అనిపిస్తుంది కదా. మనోళ్ళు కూడా బహుశా చూసుంటారేమో అనుకుంటున్నాను నేనైతే.
మన
మరి మీరు చూస్తుంటే కామెంట్ చేయండి.
సాధారణంగా చూసి ఉండరు.
లే రాజు కోయిరా, నేను చూడు ఇక్కడ గుత్తులు గుత్తులుగా తీసుకుంటున్నాను.
ఆగబా తింటున్నాను,
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇదిగో మా చిన్నారు బావ గారు పడుతున్నారు ఇలాగా.
మంచి
కానీ ఈ చెట్లకు ఉన్నటువంటి ఏమంటారు మంచి గుణం ఏంటంటే ముళ్ళు అయితే లేవు. సాధారణంగా అడవుల్లో దొరికే పళ్ళలో చెట్లన్నీ కూడా ముళ్ళుతో కూడుకుని ఉంటాయి, కానీ వీటికి మాత్రం అసలు ముళ్ళే లేవు.
ముళ్ళుతో ఉంటాయి, లేవు.
ఒంటి నిండా కూడా చాలా మంచిగా ఉంది.
ఫ్రెండ్స్ ఇవిగో పళ్ళు అయితే తీసుకొస్తాము. రాయి పైన కూర్చొని ఉన్నా కొన్ని పళ్ళు అయితే తింటున్నాం మేము. ఇది ఇక్కడ ఉన్నాయి బాయ్, తీసుకో,
ఏవి మరి నువ్వే పట్టుకున్నావు కదరా అన్నీ. నాకు పెద్ద పెద్దవి అంటారు బాగున్నాయి.
నీకు ఇద్దామనేసి. బాగా పండిన ఉన్నాయి బా చూడు. ఇది లోపల చూడు, ఇదేదో దూదిలో ఉంది
అవును
బాగా పండినవి బాగుంటాయి బా.
ఇది.
దూదిలాగా ఉందా? అట్లానే ఉంది. ఇది మొత్తం కూడా నోట్లో వేసుకునేది అయితే బాగున్నాయి.
అవును, ఫస్ట్ నోట్లో పెట్టగానే తీయగా అనిపిస్తుంది బా. కొద్దిగా ఒక రౌండ్ తిప్పితే.
చప్పరించే కొద్దీ కొద్దిగా పుల్లగా అనిపిస్తుంది.
అవును.
బావగారు చెప్పండి, మీరేం మాట్లాడట్లేదు, ఎలా ఉన్నాయి పళ్ళు?
బామాయ్ తిన్ పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి బామర్ది.
పుల్ల పుల్లగా తీయతీయగా ఉన్నాయా? నీకు ఎలా అనిపించింది తమ్ముడు?
ఈ లిసిపలు ఉన్నాయి కదా, అలాగున్నాయి, అలా అనిపిస్తుంది.
అలా అనిపిస్తుందా?
కాదు గురు, ఈ లోపల ఉన్నాయి కదా సీడ్స్, వాటిని చూస్తే నాకు గుర్తుకొస్తుంది కన్ను.
ఏంటి కన్నా లోపల వెళ్ళిపోతుంది
అయ్యండి పురుగు.
పర్లేదు బా, మొక్క మళ్ళీ వాల్సింది
ఇదేంట్రా
అంటే అది కొద్దిగా జారు జారుగుంది కదా.
లోపల వెళ్ళిపోతుంది. ఒరే జారుగా ఉన్నాయి కదరా లోపల.
నేను ఇంకా పురుగు ఉండిందే ముందు కల చేస్తున్నాను అనుకున్నా. భలేగున్నాయి బా తింటుంటే మాత్రం.
ఒక్కొక్క దగ్గర కేవలం ఒకటే ఉంటుంది రాజు లోపల గుజ్జు అనేది కదా బా.
కొద్దిగా పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి కదా.
పెద్ద సైజులో వాటిలోనే రెండు మూడు గింజలు ఉన్నాయి. చూసారు కదా, ఈ ఫ్రూట్స్ అయితే ఈ విధంగా అయితే దొరుకుతుంటాయి ఈ సీజన్లో. వర్షాలు పడేటప్పుడు అయితే ఈ పళ్ళు అయితే మంచిగా వస్తూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ మీకు చూపిద్దాం అనుకున్నాం, కానీ లాస్ట్ ఇయర్ అయితే అంతగా రాలేదు ఉన్న చెట్లు ఫ్రూట్స్ అయితే. ఈ సంవత్సరం ఈ చెట్టు పైన మాత్రం మంచిగా వచ్చాయి. మీరు చూసారు కదా వీడియోలోని. మేమైతే ఈ విధంగా అయితే తింటూ ఉంటాం. అడవి ప్రాంతంలో ఇవన్నీ కూడా దొరుకుతుంటాయి. ప్రతి సీజన్కి ఏదో ఒక పండు అనేది కాయో ఏదో ఒకటి దొరుకుతూ ఉంటుంది అనమాట అడవుల్లోని. మీరు ఎప్పుడైనా ఈ పండ్లని చూసి ఉంటే కామెంట్ చేయండి. తెలుగులో వీటిని ఏమంటారో మాకు అసలు తెలియదు. బహుశా మీరు తిని ఉండరు అనుకుంటున్నాను. తిని ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇవైతే పుల్లగా ఉంటాయి. బావగారు మీకు బాగా నచ్చిందా? మొత్తం ఖాళీ చేస్తారు తమ్ముడినా మీరిద్దరు.
తింటున్నాం బామర్ది. ఇదిగో
ఇదంతా మీదేనా సంత?
Very good, very good, super.
నా వంతటిగా సెల్ఫీ.
సో ఇది చూసారు కదా, ఈ వీడియో అయితే చాలా చిన్ని వీడియోని మేము ముందుగా అయితే తీసుకొచ్చాము. ఎందుకంటే ఈ ఫ్రూట్స్ గురించి అంత పెద్దగా అయితే చూపించలేము కాబట్టి. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాము. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే వీడియోస్ కోసం మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.